రమణమ్మ, జగిత్యాల.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటండి మీ ప్రాబ్లం ఏంది?
నడుము నొప్పి, మెడ నొప్పి, కాళ్ళు నొప్పుడు లాగడం.
ఓకే. కాళ్ళు లాగడం.
కాళ్ళు లాగడు, చేయి లాగుడు
ఓకే, ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య మరి?
4 సంవత్సరాలు అయింది సార్.
ఇంతకుముందు మరి ఎక్కడైనా చూపించారా?
చూపించాం ఇక్కడే జగిత్యాలలోనే, అయినా తక్కువ కాలేదు.
ఓకే, ట్రీట్మెంట్ తీసుకున్నారా మరి?
తీసుకున్నాము, అయినా తక్కువ కాకపోగా మళ్ళా కాళ్ళు ముఖం వాపుడు,
ఓకే,
పర్లేదు.
వచ్చింది.
అందుకే ఇక్కడికి వచ్చాము. తీసుకున్నాం,
ఇక్కడ తీసుకున్నాం, ఇక్కడ మంచిగా ఉంది సార్.
ఎన్ని రోజులు తీసుకున్నారు?
15 రోజులు తీసుకున్నాం,
15 రోజులు తీసుకున్నాం.
ఓకే, 15 రోజులు ఎలా అనిపించింది?
రిజల్ట్ బాగుంది సార్, మంచిగా ఉంది.
బాగుంది. ఓకే.
ఆ 2 రోజులకే అన్ని వాసుడు చేతులు, కిడ్నీలు పోతే ఏమైనా అయిపోతుంది.
ఓకే.
2 రోజులకే అన్ని మొఖం చేతులు వాసుడు వాటిని పక్కకు పెట్టేసినాం.
ఓకే.
మళ్ళీ వాళ్ళు కూడా ఎటువంటి ఏం చేయాలనేది సమాధానం లేదు. పోతే మళ్ళీ ఇంక వేరే రాసిచ్చుడు. అట్లా చూసినాం. కానీ మా ఏం చేయాలో అర్థం కాదు. 4 ఏళ్ళ నుంచి చూస్తానే ఉన్నాం.
ఓకే.
మన ఎక్కడ పోతే మనకి ఈ ప్రాబ్లం సొల్యూషన్ దొరుకుతుంది, అసలు రోగం ఏందనేది కూడా మనకు క్లారిటీ లేదు. నేను బండి బాగా చేసుకుని వచ్చాను, ఇట్లా అడ్రస్ దొరికింది.
ఓకే.
పలానా సార్ కాడ ఇది ప్రాబ్లం అని చెబితే సయాటికా అని చెప్పాడు.
ఓకే.
దాన్ని బట్టి ఒక 15 రోజులు ట్రీట్మెంట్ చేశాడు.
ఓకే.
ఇప్పుడు మంచిగా ఉంది, 100% మంచిగా ఉంది.
Okay.
ఒక నమ్మకం కూడా మాకు ఉన్న ఫస్ట్ స్టార్టింగ్లో చూసినప్పుడే అనుకున్నాం, ఆ Injection పొడుతారు అది ఇది అని.
Okay. Okay.
అసలు బాధలు కూడా ఏం లేవు, అన్ని విధాలు కూడా బాగుంది, మాకు మంచిగా అనిపించింది.
Okay. ట్రీట్మెంట్ పద్ధతులు ఎలా అనిపించినాయి మరి?
మంచిగా ఉంది సార్,
మంచిగా ఉంది
ఓకే.
అన్నీ మంచిగా చేస్తున్నారు. అన్ని ట్రీట్మెంట్ల కన్నా ఎక్కడెక్కడో బాగుంది.
చూపించిన కానీ ఇక్కడ బెటర్గానే ఉంది. ఏం చేస్తారనేది మాకు క్లారిటీ లేదు, కానీ అన్ని విధాలుగా స్టెప్ బై స్టెప్ అన్ని మంచిగా చేశారు.
ఓకే.
మాకైతే మంచిగా అనిపించింది. ఆ ఇంగ్లీష్ మందు కన్నా నువ్వు 100% ఇదే బెటరు, ఏడే తొందరగా క్యూర్ అయ్యే అవకాశం కూడా ఉంది.
ఓకే. ఓకే.
అట్లా వాళ్ళు ఇవాళ రాసింది రేపు ఏం రాసిస్తారో తెలియదు, ఇది ఏ టెస్ట్ అంటారు, ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని మా పాన తింటారు.
ఓకే.
రెండుతో పోలితే ఇదే బెటరు.
ఓకే అండి.
ఎందుకంటే నమ్మకం కూడా వచ్చింది మాకైతే.
ఓకే.